ఇష్టకామ్యాఫలసిద్ధి అష్టైశ్వర ఫలసిద్ధి ధనాభివృద్ధిస్తు ధనాభివృద్ధిస్తు. ఓం హరి ఓం, ఓం హరి ఓం, ఓం హరి ఓం. ప్రసన్న పాలు అక్కడ అడగండి బాబాయ్ గారిని, పాలు ఎన్ని చూపించండి. ఒకటే తీసుకొని వచ్చి నేను అడిగిచ్చి ఇంకా పెరుగుద్ది సైజు. పై వస్త్రం నేను వచ్చిన తర్వాత వేయండి నాకు, లేకపోతే మీరు తెచ్చింది కూడా, లేకపోతే పెట్టిన తర్వాత పై వస్త్రం వేసిన తర్వాత ఆయన పక్కకి ఇస్తాం, తర్వాత పాలాభిషేకం చేసుకోండి. వాళ్ళు అడుగుతారు చెప్పండి.
బాబాయ్ గారు, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
మాది నర్సరావుపేట నుంచి వచ్చానయ్యా.
ఆహా! ఎప్పటి నుంచి?
నేను సంవత్సరం నుంచి వస్తున్నానయ్యా.
ఆహా! ఇప్పుడు ఎందుకు వచ్చారు మీరు?
మా స్వామికి పాలాభిషేకం చేసుకోవడానికి వచ్చి
ఆహా! ఎన్నిసార్లు వచ్చారు ఇలా పాలాభిషేకం చేయడానికి?
నాలుగైదు సార్లు వచ్చానయ్యా.
హుహు. ఎందుకు వచ్చారండి?
స్వామికి పాలాభిషేకం చేసుకోవటానికి ఆయన చెప్పే వీడియోలు చూసి ఆయన మాటలు విని నేను ఏ పని చేసినా నాకు అందులో కలిసి వస్తుంది బాగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఏ ఎంతైనా కలిసి వస్తుంది.
హ్మ్.
ఆయన ఆయన ఊరక తలుసుకున్నా కానీ నాకు కాళ్ళు నొప్పులు కూడా పోతాయి స్పాట్లో,
డబ్బులు వేసుకున్నాను
హ్మ్.
రెండు నిమిషాల్లో రెండు సెకండ్లో కూడా పోతాయి.
హ్మ్. ఆ!
శివుడికి చేసుకోవచ్చు.
ఆయనలో మీరు ఏం చూసారు మీరు?
ఆయననే నేను గురువు గారు కాదు, స్వామిని శివయ్యని చూసుకుంటున్నాను. ఆయన నాకు శివయ్యే కనపడతాడు.
ఓకే. మీరు ఎన్ని రోజులైంది వచ్చి ఇప్పుడు?
నేను వచ్చి నాలుగు రోజులు అవుతుంది.
హ్మ్.
నాలుగు రోజులు మా స్వామి ముహూర్తం కుదరలేదని ఆపాడు.
నాలుగు రోజుల నుంచి ఇక్కడే ఉన్నారా?
ఇక్కడే ఉన్నా.
హ్మ్. ఇక్కడ అన్ని భోజనం అన్ని వసతులు ఉన్నాయా?
అన్నీ మా స్వామి చూసుకుంటాడు,
హ్మ్.
నాకేం ఇబ్బంది ఉండదు. పోతే ఇంకోటి చెప్తున్నా స్వామి,
చెప్పండి.
నేను నాలుగు రోజులు అవుతుంది స్నానం కూడా చేయలేదు
శరీరానికి శుద్ధి కానీ ఆత్మకి శుద్ధి లేదు.
అని నేను అనుకుంటున్నా స్వామి. అలానే అనుకొని చేస్తున్నాను. ఏమన్నా పొరపాట్లున్నా, ఏమన్నా లోపాలు లోపాలున్నా మిమ్మల్ని నాకు పాలాభిషేకం చేసుకోవటానికి నా తప్పులు ఒప్పులు క్షమించి అభిషేకం చేసుకోవటానికి అనుమతి.
పొరపాటు ఉంటే నేను ఇక్కడ కూర్చోను కదా మీకు.
యశస్వీ భవ. తదాస్తు. తజ్జు.
చేసుకుంటాను నేను.
హరి ఓం.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే.
వాళ్ళ అన్న బండి జరుగుతుంది హలో, జరుగుతుంది వాళ్ళ అన్న బండి.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే. గురు బ్రహ్మ గురు గురు
గురువుగారికి దెబ్బలున్నా సరే భక్తుడి కోసం ఆయన అంగీకరించారు పాలాభిషేకాన్ని.
ఇక్కడ కూడా ఉండకూడదు.
పర్వాలేదు.
తప్పుంటే క్షమించండి.
గురువుగారికి దెబ్బలున్నా సరే భక్తుడి కోసం ఆయన అంగీకరించారు పాలాభిషేకాన్ని.
సరే అండి, చేస్తున్నాను.
పూలు
వీడియో అప్లోడ్ అవుతుందా?
ఉమ్. ఇక్కడ నాకు చేస్తుంది.
మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. ఇష్టకామ్య ఫలసిద్ధిరస్తు. ధనధాన్యాభివృద్ధిరస్తు.
సరే, అది కట్ చేస్తావా? నేను కొంచెం పాలు తీసుకుంటా. కట్ చేస్తా,
తీసుకో
ఆయుష్మాన్ భవ. శత్రునాశనం పద్యం యజామ్య.
చేసుకోమంటారు.
నువ్వు కానీ నువ్వు కానిస్తాను చేసుకుంటున్నాను తొందరగా.
అదే ఈ మాత్రం లేదు నాకు, లేదు ఇంతవరకు ఇంతవరకు లేదు.
మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. ఇష్టకామ్య ఫలసిద్ధిరస్తు. శీఘ్రం కళ్యాణ ప్రాప్తిరస్తు. తదాస్తు. హరి ఓం.
ఒక చిన్న ప్లేట్ ఒకటి అమ్మా, పెద్ద దొరకదు నాకు.
లాస్ట్లో ఉండే పాలు మీకే, కలుషంలో ఉండేటి. ఇష్టకామ్య ఫలసిద్ధిరస్తు.
కలశంలో ఉండేటి మీకేనంట. కలశంలో ఉండేటి మీకేనంట.
నువ్వు మనసులో అనుకుంటున్నది ఈ రోజుతో నెరవేరుస్తుంది. తదాస్తు.
కలశంలో ఉండేటి మీకేనంట. లాస్ట్
అదే నాకు దొరకాలి కదా అందుకు.
అవిర్భవ
దొరుకుతాయి.
యశస్వి భవ.
మనుషులు అనుకో దొరుకుతాయి.
ధనాభివృద్ధి వస్తుంది. వ్యాపారం
రెండు చేత పంపించి నేను పట్టుకుంటాను అప్పుడు.
కానివ్వండి బాబాయ్ గారు.
ఇదైందా?
ఏ పక్కన ఉండొచ్చు, ఇబ్బంది లేదు.
అయ్యా కాశీ ఏం చదువుతున్నావు?
మీ ఇంటికి
మళ్ళీ బాగా.
ఓం ఆదాయం
చెంత పట్టుకో.
కింద పట్టు చేతిలో
నిమిషాలు పోవాలి.
ఓం దాయే దాయే
పిచ్చాను. చెంబిచ్చింది ఎందుకు? పట్టుకోవడానికి గ్లాస్ కదా.
గ్లాసులు కొన్నాడా?
అలాంటివి తీసుకున్నారులే, ఉన్నాయి, తీసుకున్నారు ఆల్రెడీ మీకోసం.
చాలు చాలు.
తీసుకున్నాను.
నీళ్ళు తెచ్చుకోకండి, నీళ్ళు తెచ్చుకోకండి కుళాయిలోకి.
గంగాజలం తెచ్చిపోయింది, ఇంకా తప్పదు ఇంకా.
కొంచెం తొందరగా చేస్తే
దీంతో
దాంట్లో తెస్తారు, ఎట్లా బకెట్ కడగాలి కదా, పోతాయి. దాంట్లో చెప్పు, ఎవరన్నా సంకటహర చతుర్దశికి కర్మ ఫలాలు అనుగ్రహించేవాడు డైరెక్ట్గా ముక్కోటి ఏకాదశి చెందుతాయి అని చెప్పు. ఇది భిక్షాటన అని చెప్పు.
ఎప్పుడు ఎప్పుడు వస్తున్నారు?
ఓం పవిత్ర గంగా స్థాన ఫల క్షేత్రం.
మెల్లిగా పోయండి
ఓం నమో
కాళ్ళ పైన.
చేసుకోవచ్చు, మూడు సార్లు. ఇంకా చాలు. కాలా కాలు పట్టుకో, కాలు పట్టుకో.
రెండులో రెండు
చూడండి బాబు. కానీ కానీ
తప్పకుండా చాలా వీళ్ళు ఆపుతున్నా దాన్ని
ఆపు, వాళ్ళకి చెప్పు. లైవ్ అయిపోయింది చూసే వాళ్ళకి
దానిలోనే
అది ఇట్లా పెట్టండి చేతిలో. సరే, అట్లా అట్లా పెట్టేసి మంచిది.
అది తప్పింది కాదని చెప్పాను, చెప్పారు. సరే, నేను చిన్న ఏం చేసిందంటే వాళ్ళని అడిగింది, మా స్వామికి మా స్వామికి అది కావ్య కప్పాలంటే ఎంత ఉంటుంది అయ్యారు అని అడిగింది. అడిగితే అంతెందుకమ్మా తీసుకెళ్ళి స్వామి ఇప్పుడు కప్పలేదు అన్నారు. అందుకని తీసుకున్నాను. దానికి తీసుకున్నాను రెండు.
సకల రోగ నివారణ, సర్వదేవతానుకూల ప్రాప్తిరస్తు,
ఆ పని చేయండి అయ్యా, ముందు శుభ్రంగా ఆరోగ్యం బాగు చేయండి నాన్న. తర్వాత నాకు ఇచ్చే ఐశ్వర్యం అనుగ్రహం.
ఆరోగ్యాభివృద్ధిరస్తు, ధనాభివృద్ధిరస్తు, అష్టైశ్వర్య ఫలసిద్ధిరస్తు, మనోవాంఛా ఫలసిద్ధిరస్తు, ఈశ్వర అనుగ్రహ ప్రాప్తిరస్తు. తథాస్తు.
తల వంచమంటారా వద్దంటారా?
సర్వరోగ నివారణ, సర్వ పాపహరణం, సర్వకర్మహరణం మమాయచ.
తల వంచమంటారా? తల వంచమంటారా వద్దంటారా?
యశస్వీ భవ.
నాకు అర్థం కాదు. వద్దన్నారా
ధన్యం.
వద్దన్నారా?
చాలు, కాలక్షేపం చేసుకున్నారు.
దండం పెట్టుకుంటే
సంకటహర చతుర్థి.
తర్వాత వేసుకో.
ఇంకా ఉన్నారా? విద్యా ఉద్యోగ ఆరోగ్యాభివృద్ధిరస్తు, స్వగృహ ప్రాప్తిరస్తు. తదాస్తు.
దమ్మా, ఏం చూస్తున్నావు కూర్చొని?
కొంచెం పక్కన ఉండండి, పక్కన, అక్కడ పక్కన గురుగారు పక్కన.
విద్యా ఉద్యోగ ఆరోగ్యాభివృద్ధిరస్తు, సకల దేవతానుకూల ప్రాప్తిరస్తు, జ్ఞాన సరస్వతి కటాక్ష ప్రాప్తిరస్తు. తదాస్తు.
నెత్తిపోవాలి ముందు. తదాస్తు. విద్య ఉద్యోగ ఆరోగ్య అభివృద్ధి వస్తు. దీర్ఘాయుష్మాన్ భవ. అంటే ఉండవు. జ్ఞాన సరస్వతి కటాక్ష ప్రాప్తిరస్తు. ఓం అష్టైశ్వర ఫలసిద్ధిరస్తు. మనోవాంఛ ఇష్టకామ్య సర్వసిద్ధి మమాయచ యజామ్యం ప్రయత్నం సకలం సిద్ధి మమాయచ స్వాహ.
ఎట్లా నాయనా నీకు తెలియదు.
వ్యాపారాభివృద్ధిరస్తు. ధనధాన్య సిరి సంపదాభివృద్ధిరస్తు. అష్టైశ్వర సిద్ధి శత్రునాశనం మమాయచ. సర్వదేవతానుకూల ప్రాప్తిరస్తు. మంత్రతంత్ర యంత్ర సిద్ధి మమాయచ నిజామ్యం స్వాహ.
నాన్నకి
ఓం దిగ్బంధనాత్ అధిష్టాన చక్రే దిగ్బంధనం మమాయచ బ్రహ్మరంధ్ర సర్వదేవత అనుకూల ప్రాప్తిరస్తు. తథాస్తు.
సాష్టాంగ ప్రణామం కానీ మనసులో ఫలితం కోసం కానీ ఈ కోరిక ఎప్పుడు చేసేదా చేయలేదా?
తొందర రండి
అష్టాంగ ప్రాణాయామం సర్వేశ్వరుడికి చేయండి, నాకు కాదు.
మీరు ఆయన
అనుకుంటే ఆయన
మీరు అనుకుంటాం కాదు, ఖచ్చితంగా ఆయన చేస్తాను చేస్తాను.
అయిపోయింది టైం. రుద్రగణాలకి చేశాను.
కానీ అమ్మ
సరే కానీ ఎందుకులే,
నేను అనుకునింది నాకు జరగాలి, నాకు కావాల్సింది నాకు ఇవ్వాలి.
మనోవాంఛాఫల మనోవాంఛాఫల సిద్ధిరస్తు.
నాకేం కావాలో అడిగండి స్వామి.
ఇష్టకామ్యాఫల సిద్ధిరస్తు. అష్టైశ్వర ఫల సిద్ధిరస్తు.
అది కోరుకుంటున్నట్లేదు, అడుగుతున్నట్టుంది.
నూతన వస్తు వాహనాభివృద్ధిరస్తు. తదాస్తు.
అడుగుతున్నాను,
మనోవాంఛ అన్నది మనసులో అనుకున్న జరుగుతుంది అని అర్థం.
అదే స్వామి.
నాకు మాట ఇవ్వండి.
ఇవ్వండి అయ్యా, ఇవ్వండి.
యద్భావం తద్భవతి.
ఏదనుకున్నా గడక
యదా యదాని ధర్మస్య
మాట ఇచ్చారు, నెరవేర్చుకోవాలి.
సంభవామి యుగే యుగే.
అదే యుగాంతాలు కలిసిపోవాలి. నాకు చెప్పండి గురుగారు.
ఇచ్చాను, మాట ఇస్తేనే చెయ్యేసింది.
చాలా సార్లు తప్పారు గురుగారు.
అది వేరు, ఇది వేరు.
సరే అటువైపు
ఇదిగోండి బాబాయ్. తర్వాత పెడుతుంది.
ఎవరైతే వస్తారో వాళ్ళ గుమ్మానికి ఇవ్వండి, మనం తీసుకోకూడదు. నాది నేనే తీసుకుంటే నాకు ఫలితం ఏముంటుంది? ఎవరికో అనుగ్రహం.
చిన్న పాప దేవతో సమానం.
ఓకే సార్, మళ్ళీ వేస్తా.
గడప వేసుకోమని తాత.
బాబాయ్ గారు, ఇందాక లైవ్ చాలామంది చూడొచ్చు, చూడకపోవచ్చు స్టార్టింగ్లో. చెప్పండి, ఇప్పుడు చెప్పండి మళ్ళీ. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను నరసరావుపేట నుంచి అయ్యా.
ఎన్ని సంవత్సరాల నుంచి వచ్చారు మీరు?
నేను సంవత్సరం నుంచి వస్తున్నాను.
సంవత్సరం నుంచి వస్తున్నారా? మీకు ఎలా తెలిసినా
నా వీడియో చూసి వీడియో ద్వారా ఫోన్ ఫోన్ కాల్ చేసి ఫోన్లో మాట్లాడి తర్వాత వచ్చి వస్తున్నాను.
వచ్చారా? ఆహా. ఇప్పటికి ఎన్నిసార్లు వచ్చారండి?
నాలుగు సార్లు వచ్చాను, నాలుగు ఐదు సార్లు వచ్చాను.
దేని గురించి వచ్చారండి?
గురువు గారి కోసం ఆయన ఆయన పేరు వీడియోలు చూసినందువల్లే నాకు మంచి జరుగుతుంది.
ఉమ్.
ఈ రోజు కూడా ఈరోజు ఖర్చులకు కూడా డబ్బులు ఎలా అంటే ఏదో ఒక రూపంలో వస్తాయి అయ్యే.
ఓకే. గురువుని నమ్ముకున్నారు.
ఏదైనా నేను ఏదైనా పని చేస్తుంటే అకస్మాత్తుగా అక్కడ పడతానేమో దారిద్ర్యం అనుకుంటే అది జారదు.
ఉమ్. ఉమ్.
ఆయన పేరు తలుచుకుంటే జారదు, అక్కడ పడకుండా ఆగిపోతుంది.
ఉమ్. ఓకే.
ఇంకోటి కాళ్ళు నొప్పులు పోతా పోతుంటే మోకాలు కాలకే
ఉమ్.
గురుస్వామిని తెలుసుకుంటే సెకండ్లో తగ్గిపోయింది.
ఉమ్. మీరు ఉమ్.
అందువల్ల వచ్చి నేను పాలాభిషేకం చేసుకుంటాను, ఆయన ఆశీర్వాదాలు తీసుకొని వెళ్తుంటాను.
ఓకే. మీరు ఆయనలో ఏం చూసారు?
దేవుని నాకు ఎవరో కనపడ్డు, శివుడు ఒక్కడే కనపడతాడు నాకు.
ఉమ్. ఉమ్.
ఆయన శివుడు ఒక్కడు కనపడతాడు.
ఉమ్.
ఎవరు కనపడ్డా ఎవరు కనపడకపోయినా ఆయన సకల సిద్ధులు పొందిన సిద్ధ గురువు.
ఉమ్.
ప్రపంచాన్ని ప్రపంచాన్ని కాదులే కానీ ప్రకృతిని శాసించగలడు.
ఉమ్.
ప్రకృతిని ఏదైతే గాలి, నీరు, నిప్పు, భూమి, ఆకాశం ఏది అది ఆపాలి అంటే ఆపగల శక్తి ఖచ్చితంగా నూటికి నూరు పాళ్ళు ఉంది ఆయన దగ్గర.
ఉమ్. ఉమ్.
కానీ పిచ్చి మహారాజులాగా ఉంటాడు,
ఉమ్. గురువులాగా ఉండడు.
గురువులాగే ఉండడు అసలు. ఏదో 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 తిరుగుతుంటాడు అంతే.
ఉమ్. ఉమ్.
అది చేసేటప్పుడు ఎవరికన్నా చేసేటప్పుడు కూర్చొని అప్పుడు వాళ్ళకి ఏముందో ఒంట్లోది కూడా బయటికి తీసి చూపించేంత శక్తి ఉంది.
ఉమ్.
ఉదాహరణకు గాలిని ఆపాలంటే ఖచ్చితంగా ఆపుతాడు.
ఉమ్.
అది నిరూపణ నాకు తెలుసు.
మీరు చూసారు. మీకు మీ దగ్గర ఆయన ఏమన్నా డబ్బులు తీసుకోవడం జరిగిందా?
డబ్బులు నా కాడ నేనేమిస్తా ఆయనకి, నేనేం ఇవ్వగలను?
ఉమ్. ఉమ్.
నేనే ఏదో కూలి చేసుకొని బతికేవాడిని.
ఉమ్.
నాకేదో కలిసిబాటు వస్తూ ఉంది, ఏమో పోయి స్వామికి చేసుకుంటే అదే కలిసి వచ్చింది అనే విధంగా నేను వస్తాను అంతే.
ఉమ్. ఉమ్. ఓకే.
నేను ఇక్కడికి వచ్చే ముందుగా ఆ సాయంకాడికి పోవాలి, అభిషేకం చేసుకుందాం అనుకుంటే నాకు జేబులో డబ్బులు లేవు.
ఇప్పుడు చూసే వాళ్ళకి ఆహ్, కొందరు నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు. వాళ్ళకి మీరేం చెప్తారు?
ఇ- ఇక్కడ రాలేక ఇక్కడ అంటే కొందరు రాలేకపోతుంటారు కదా, ఓన్లీ చూస్తుంటారు.
వాళ్ళ ఇష్టం వాళ్ళది.
వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏవి ఆ, చాలామంది మీలాగే నాలాగే ప్రాబ్లమ్స్లో ఉంటారు. వాళ్ళకి ఏం చేయాలో తెలియదు. మీరు మీరేం చెప్తారు?
వాళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్స్ ప్రాబ్లం ఉంటే, ఏ ప్రాబ్లం ఉన్నా సర్వం అది ధన్వంతరి వైద్యంతో సహా ఏదైనా చేయగలడు ఆయన.
ఉమ్, ఉమ్,
మీకు ఏదైనా వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉంటే ఆయన వీడియోల్లో నెంబర్ ఉంటుంది, వీడియోలు చూడండి, వీడియోల్లో నెంబర్ ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
పలానా ప్రాబ్లం అని చెప్పి ఫోన్ చేసి చెప్తే పరిష్కారం చెబుతాడు.
ఉమ్,
మీ వల్ల కాకపోతే చేయలేమనుకుంటే ఆయన కాడికి వస్తే ఆయన పరిష్కారం చేసి పంపిస్తాడు.
ఉమ్. మీరు ఎన్ని రోజుల నుంచి ఉన్నారు ఇక్కడ?
నేను నాలుగు రోజుల నుంచి ఉన్నాను.
ఉమ్.
ముహూర్తం బాగలేదు, పలానా ముహూర్తం వేరు చేస్తానే ఉన్నా.
నాలుగు రోజుల నుంచి వెయిట్ చేసి చేసుకున్నారు.
ఈ రోజు ముహూర్తం బాగుంది చేసుకోమన్నారు.
ఉమ్. మీ దగ్గర డబ్బులు అయితే ఏం తీసుకోలేదు.
డబ్బులు నేనే ఆయన దగ్గర తీసుకొని ఛార్జీలకు నేను నేనే తీసుకొని పోతా.
ఉమ్. ప్రేమతో వచ్చారు. ఉమ్,
ఆయనే నాకు ఛార్జీలు ఇవ్వాలి.
ఉమ్,
వచ్చేటప్పుడు ఆ పాలు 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 అవన్నీ ఖర్చు పెట్టి వెయ్యి రూపాయలు అయినాయి నాకు.
ఉమ్. మీకు వెళ్ళేటప్పుడు బస్ చార్జెస్ ఇస్తారు.
సార్ ఆయనే ఇస్తాడు.
ఉమ్. ఇచ్చి పంపిస్తారు. ఉమ్. వ-
నాకు ఉన్న వరకు నేను అయిపోయింది నా కాడ.
ఉమ్,
నేను అడిగేద్దు అడగను.
ఉమ్,
ఆయన ఎవరికైనా వచ్చిన వాళ్ళకి ఎవరికైనా సరే వెయ్యి ఐదు వందలు ఇచ్చి పంపిస్తాను.
ఉమ్,
నేను కాదు, మీరు కాదు, ఇంకొకరు కాదు, ఎవరైనా రాని వాళ్ళు ఏం చేయించుకోపని వారిని చూసి రావటానికి చూసిపోదామని వచ్చినా కానీ ఒక పూట అన్నం పెట్టి ఒక పూట ఉండమని చెప్పి ఉంటే అన్నం మంచం మంచం అన్నం రెండు చేస్తాడు.
ఉమ్, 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 ఉమ్. నాలుగు రోజుల నుంచి మీకు భోజనం అంతా అందుతున్నా?
అన్నీ ఆయనే చూసుకుంటాడు. ఆయన నేను చెప్పేది కాదు, నాలుగు రోజులు కాదు పది రోజులు ఉన్నా దానికి ఇబ్బంది లేదు.
ఉమ్, ఓకే. ఉమ్, ఉమ్,
బాబా బాబా అంట బాగా పలకరిస్తాడు.
ఉమ్, ఉమ్,
గురువైనా ఎంత శివుడైనా ఎవరైనా నన్ను పలకరించేదానికి బాబా బాబా అని పలకరిస్తాడు.
ఉమ్.
దానికి ఏం ఇబ్బంది లేదు. నాకు దేనికి ఇబ్బంది కలగకుండా చేస్తాడు ఆయన.
ఓకే. సరే బాబాయ్ గారు, చెప్పినందుకు thanks.
నాకెందుకు డ్యాన్స్, మా స్వామిది ఉన్నది అది రియల్.
అంటే ఇప్పుడు మీరు మీరు ఏం చూస్తారో ఉమ్,
నేను నేను చెప్పేది రియల్. ఎవరైనా సరే ఇది కాదు అని ఎవరన్నా అనుమానండి, మా స్వామి దాన్ని చేసి చూపించకపోతే అప్పుడు అడుగు.
ఉమ్, ఉమ్, అది మీ భక్తి, మీరు నమ్ముకున్నారు కాబట్టి మీకు అవుతుంది.
మీరు కాదు, వా నేను కాదు, వాళ్ళని కూడా రమ్మను.
ఆ,
నాకు పలానా సమస్య ఉంది, చేయగలవా
ఉమ్, ఉమ్.
ఛాలెంజ్ చేసి రమ్మనంటే చేసి చూపిస్తాడు.
హ్మ్.
ఏదైనా సరే సమస్య, అది ఇది ఇది అది ఇంకోటి ఇంకోటి ఏది అయినా సరే, భార్యాభర్తలు విడిపోయిన దానికి, లేకపోతే భార్యాభర్తలు గొడవలు పోయి విడిపోయి సంసారాలు బాగలేక, లేకపోతే ఏదన్నా కలిసి రాకపోయినా,
హ్మ్. అవునులెండి. ఏదైనా సరే.
ఇంకా ఒకటని కాదు ఏదైనా, ఒంట్లో ఆరోగ్యం బాగలేకపోయినా, ఇంట్లో వాస్తు లేకపోయినా, వాస్తు తప్పున్నా ఒక యంత్రం వేసి సరి చేసి మీ ప్రాబ్లాన్ని కరెక్ట్గా చేసేస్తాం.
హ్మ్. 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 సరే బాబాయ్ గారు. జావేద్. ఆఫీస్.
అయితే
ठीक.
బీడి కుదురుతుంది, ఒక బీడి వేస్తావా?
ఆహా.
అదేమంటే.
ఇది నో క్యాన్సర్ అదేగా.
హ్మ్. ఏంటి?
The X mark ఓకేనా?
ఏ ఆకాశం కూడా కడుక్కొని.
అంతే.